హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అందరికీ ముందుగా శుభ శ్రావణ మాసం. ఈరోజు మన వీడియోలో శ్రీ లక్ష్మీనారాయణల అనుగ్రహం కోసం ఇంట్లో మన పెద్దలు చెప్పిన ఈ చిన్న చిన్న నియమాలను పాటించి చూడండి. ఆ శ్రీ లక్ష్మీనారాయణల అనుగ్రహం మనకు తప్పకుండా లభిస్తుంది. మరి పెద్దలు చెప్పిన ఆ చిన్న చిన్న నియమాలను గుర్తుకు చేసుకుందామా? నేను చేసుకుంటున్న ఈ పూజను చూస్తూ ఇంట్లో మన పెద్దలు చెప్పిన ఈ చిన్న చిన్న నియమాలేంటో చూసేద్దామా? సర్వ సంపదలకు అధినేత్రి అయిన శ్రీ మహాలక్ష్మి యొక్క కరుణా కటాక్ష వీక్షణాల కోసం ఎదురు చూడని వాళ్ళు ఎవరూ ఉండరు. పూజలు వ్రతాలు చేయలేని వాళ్ళు జీవన విధానంలో కొద్ది మార్పులు చేసుకోవటం ద్వారా అతి సులభంగా లక్ష్మీ అనుగ్రహాన్ని పొందవచ్చు. సింహద్వారం గడప దగ్గర చెప్పులు చిందరవందరగా పడవేయకూడదు. గడప లక్ష్మీ స్వరూపం కనుక గడప తొక్కి ఇంట్లోకి రావటం, గడప మీద కాలు వేయటం, గడపకు అటు ఇటు చెరో కాలు వేసి నించోవటం వంటి పనులు చేయరాదు. పసుపు కుంకుమ ఉన్న గడపలు లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతాయి. అందువలన ప్రతి శుక్రవారం గడపకు పసుపు కుంకుమలతో అలంకరించాలి. ప్రధాన ద్వారం తలుపు మీద ఎర్రని కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసినా మంచిదే. శుచి శుభ్రత ఉన్న ఇల్లు లక్ష్మీదేవికి ఆలవాలం కనుక ఇంట్లోని పనికిరాని వస్తువులు, విరిగిపోయిన చెడిపోయిన వస్తువులు ఎప్పటికప్పుడు బయట పారవేయాలి. ముగ్గు వేసిన వాకిలి గుండా లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అందుకే తెల్లవారే వాకిలి ఊడ్చి ముగ్గులు వేసుకోవాలి. ఇంటి ఇల్లాలు గట్టిగా గొంతు పెట్టి మాట్లాడటం, నట్టింట్లో చెడు మాటలు, చెడు తిట్లు తిట్టడం వంటివి చేయకూడదు. ఎక్కడైతే భార్యాభర్తలు నిరంతరం కొట్లాడుకుంటారో, ఏ ఇంట్లో ఇల్లాలు ఎప్పుడూ అసంతృప్తిగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. అబద్ధాలు చెప్పేవాళ్ళు, ఇరు సంధ్యలలో నిద్రించేవారు, బద్ధకస్తులు ఎక్కడ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. ఇరు సంధ్యలలో దీపారాధన చేసే ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అతిగా మాట్లాడేవారు, గురువులను పెద్దలను అగౌరవపరిచేవారు, జూదరులు, అతిగా నిద్రించేవారు, అపరిశుభ్రంగా ఉండేవారు ఉన్న చోట లక్ష్మీదేవి ఉండలేదు. ప్రతి శుక్రవారం తలస్నానం చేసి ఎర్రని వస్త్రాలు, పువ్వులు ధరించి లక్ష్మీ పూజ చేసేవారు ఆమె అనుగ్రహం పొందుతారు. శ్రీ లక్ష్మీనారాయణుల అనుగ్రహం కోసం పాటించవలసిన మన పెద్దలు చెప్పిన ఈ చక్కని నియమాలను మార్గదర్శకాలు మాత్రమే. మన పెద్దలు సూచించిన ఈ మార్గంలో నడిస్తే మనందరికీ కూడా లక్ష్మీ అనుగ్రహం తప్పకుండా సంప్రాప్తిస్తుంది. ఫ్రెండ్స్, ఈ శ్రావణ మాసంలోనే కాకుండా ప్రతిరోజు కూడా మన పెద్దలు చెప్పిన ఈ చిన్న చిన్న నియమాలను పాటించి చూడండి. తప్పకుండా లక్ష్మీ అనుగ్రహం అందరికీ ప్రాప్తిస్తుంది. ఫ్రెండ్స్, మరి నేను చేసుకుంటున్న పూజను చూస్తూ మన పెద్దలు చెప్పినటువంటి ఈ చిన్న చిన్న నియమాలన్నీ విన్నారు కదా.
అందరూ కూడా పెద్దలు చెప్పినటువంటి ఈ చిన్న చిన్న నియమాలను పాటిస్తూ ఆ శ్రీమన్నారాయణుల అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.